హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు అయితే మనం ఇలా Beads collection చూద్దాము. అండ్ పెండెంట్స్ కూడా చిన్న పెండెంట్స్ అయితే చూపిస్తానండి, ఓకేనా? సో ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనకి కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లేస్ చేసి లైక్ నెంబర్ కమెంట్లో ప్లేస్ చేయండి. గివ్ అవే తీసినప్పుడు గెలుచుకునే అవకాశం ఉంటుంది, ఓకేనా? హండ్రెడ్ లైక్స్కి గివ్ అవే ఉంటుందండి. ఈ వీడియోలో కూడా నేను గివ్ అవే తీస్తాను ప్రీవియస్ వీడియోకి, సో మిస్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. అండ్ హాఫ్ అన్ అవర్ లోపు కమెంట్ అయితే మెసేజ్ అయితే చెట్ పెట్టేసేయాలండి. గివ్ అవే గెలుచుకున్న వాళ్ళు ఎయిటీ షిప్పింగ్ ఉంటుంది. లేదంటే ఏదైనా మీరు freeship ప్రోడక్ట్తో ఏదైనా బుక్ చేసుకుంటే దాంతో పంపించమన్నా పంపించేస్తాను, ఓకే? అండ్ ఒకరోజు స్టేటస్లో వేయాల్సి ఉంటుంది లింక్. షిప్పింగ్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. అండ్ లైక్ నెంబర్ ఉండాలి, సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ ఉండాలండి. ఇంతే give away rules, okay? And ఇప్పుడైతే ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, ఫోన్పే are GPay ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అండ్ ప్రోడక్ట్ వచ్చేసి మీరు బుక్ చేసుకున్న టూ టు ఫోర్ డేస్లో అయితే మేము డిస్పాచ్ చేస్తాము. ఫైవ్ టు సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు రీచ్ అవుతుంది, ఓకే? సెవెన్ డేస్లో కనుక రాకపోతే మీకు ఆల్రెడీ ట్రాకింగ్ ప్రొవైడ్ చేస్తాం కదా, మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. సెవెన్ డేస్కి రాకపోతే కనుక ఇంటిమేట్ చేయాలండి ఖచ్చితంగా, మర్చిపోవద్దు. లేట్ అయితే మళ్ళీ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా చెప్తేనే చెక్ చేసి చెప్తారు కదా. మ్యాక్స్ అయితే డిటీడీసీ వేసుకోవడానికి ట్రై చేయండి. గవర్న అసలు డిటీడీసీ ఏం ఫెసిలిటీ లేదు విలేజెస్ అంటే అంటే పోస్ట్ వేయించుకోండి, తక్కువ తక్కువ అనమాట, ఓకేనా? సో పోస్ట్ కావాలా డిటీడీసీ కావాలా అనేది అడ్రస్ కింద మెన్షన్ చేయండి. అండ్ అడ్రస్ అయితే కంప్లీట్గా ఇవ్వండి, ఇదండి, ఓకే? అండ్ మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది పెట్టుకోనండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాజ్ లేకుండా అన్బాక్సింగ్ వీడియో అనేది ఆన్లైన్లో ఏం పర్చేస్ చేసినా అన్బాక్సింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. ఏదైనా డ్యామేజెస్ ఉంటే ఎక్స్చేంజెస్ కోసం లేదంటే రిటర్న్స్ కోసం అయితే అన్బాక్సింగ్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇది ఇంకేమైనా మీకు డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే వాట్సాప్ సారీ వీడియోలో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మొత్తం ఉంటుందండి, ఒకసారి చెక్ చేసేసుకోండి. వాట్సాప్లో జాయిన్ అవుదాం అనుకున్నా సరే గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి, అది కూడా మనకి డిస్క్రిప్షన్లో ఉంది. అండ్ దయచేసి కాల్స్ అయితే చేయొద్దండి, కాల్స్ కొంచెం కష్టమే. మీరు మెసేజ్ చేస్తే లేదంటే మాకు మెసేజ్ చేయడం రాదు అనుకునే వాళ్ళు వాయిస్ మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై వస్తుంది, ఓకేనా? మళ్ళీ కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అని అనుకోవద్దు. కొంచెం కాల్స్ కొంచెం కష్టమేనండి, ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి ఒక ట్వంటీ డేస్గా. నేను ఆన్సర్ చేయలేదని మళ్ళీ అనుకుంటారు. అండ్ ఆ ట్వంటీ డేస్లో మెసేజ్ చేసిన వాళ్ళు కూడా రిప్లై ఇవ్వటం నాకు కుదరలేదండి, మీకు తెలుసు ఆ విషయం అందరికీ. సో అందుకనే ఓకేనా? మళ్ళీ ఎవరికైనా ప్రోడక్ట్ రాకపోయినా లేదంటే ఏదైనా మిస్ అయినా ఇంకేమైనా క్వెరీస్ ఉన్నా మీ ప్రోడక్ట్ డిస్పాచ్ కాకపోయినా సరే, కొన్ని ఇంకా డిస్పాచ్ చేయని ఉన్నాయి కదండి. సో చాలా మందివి. సో ఎవరికైనా రాకపోయినా సరే నాకు ఒకసారి ఏమనుకోకుండా మళ్ళీ మెసేజ్ పెట్టేయండి, నేను అన్నీ డిస్పాచ్ చేసేస్తానండి. ఓకే, సో ఇప్పుడైతే వన్ బై వన్ చూద్దాం. అండ్ పంచలోహం డౌట్స్ ఉన్నా ఏదున్నా సరే దయచేసి వీడియో వినండి అండి, విని బుక్ చేసుకోండి. ఏ ప్రోడక్ట్ కోసమన్నా ఒకటని చెప్పి మీరు ఒకటనుకుని లేదంటే ఇంకొకటి బుక్ చేసుకునే అవకాశం అవే ఛాన్సెస్ ఉంటాయి. పంచలోహం పాలిష్డ్ అనుకొని బుక్ చేసుకుంటున్నారు, అన్పాలిష్డ్ అని చెప్పి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి ఇక్కడే. దయచేసి విని బుక్ చేసుకోండి, నేను క్లియర్గా అంతా ఇక్కడే చెప్తున్నానండి. ఓకేనా? ఇవండి డీటెయిల్స్ అయితే. ఇంకా ఏ డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ అయితే చెక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. ఓకే, అండ్ ఇది ఇవాళ అయితే ఈ కలెక్షన్ చూద్దామండి. ఇవేంటి అని అంటే మీరు ఎనీ టూ బీడ్స్ టూ తీసుకున్నారనుకోండి, యాక్చువల్ చాలా మంచిగా వస్తుందండి. హైడ్రో బీడ్స్ వచ్చేసి ఫోర్ లైన్స్ కాదు ఎయిట్ లైన్స్ది. మనకి ఫోర్ లైన్స్దే ఒక టూ ఫిఫ్టీ వరకు ఉంటుంది కదా. సో టూ హ బట్ టూ ఫిఫ్టీ కాకపోయినా ఒక టూ హండ్రెడ్ అయినా మినిమం ఉంటుంది. బట్ మనకి ఎయిట్ లైన్స్ది బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుందండి. ఎనీ టూ అయితే తీసుకోవాలండి. ఈ వీడియోలో బీడ్స్ చూపిస్తాను, ఒక ఫోర్ కలర్స్ మాత్రం. మీకు ఇంకేదైనా కలర్ కావాలి అని అంటే నాకు చెప్పండి, నేను మీకు చేయగలమా లేదా అనేది, అవైలబిలిటీ ఉందా లేదా అనేది కూడా నేను మీకు చెప్తాను. వీటిలో చూపించిన వరకు అయితే ఇమీడియట్ డిస్పాచ్ ఉంటుందండి. లేదు ఒక టూ టు ఫోర్ డేస్ అయినా నాకు వేరే కలర్ కావాలి అని అనుకునే వాళ్ళు చెప్పచ్చు. ఓకేనా? ఇది ఏంటి అంటే ఎనీ టూ తీసుకుంటే ఎయిట్ లైన్స్ వచ్చేస్తుందండి. చూసుకోండి, ఎయిట్ లైన్స్ మనకి బీడ్స్ చాలా కొంచెం బ్రాడ్గా మందం కావాలనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఎయిట్ లైన్స్ది జస్ట్ ఎనీ టూ తీసుకుంటే, ఒకవేళ ఈ టూ కలర్సే తీసుకున్నాను అనుకోండి, only four ninety nine free shipping అండి. ఓకే, లేదు ఎనీ త్రీ తీసుకున్నారనుకోండి మీరు six ninety nine free shipping, four తీసుకుంటే eight ninety nine free shipping. అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లేదంటే పక్కన వాళ్ళు అలా నైబర్స్ అలా తీసుకున్నా సరే మీకు ఒకటే షిప్పింగ్లో చక్కగా మంచి ప్రైస్లో వచ్చేస్తాయి. ఓకేనా? లేదు వీటిలో నేను వచ్చి పింక్ ఉంటే కనుక హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుందండి. ఒక పింక్ ఒక గ్రీన్ బుక్ చేసుకున్నారనుకోండి మీకు ఫైవ్ నైంటీ నైన్ అనేది పడుతుంది. ఎందుకంటే ఫోర్ లైన్స్ దగ్గర అందరికీ తెలుసు కదా, పింక్ మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, that eight lines అంటే ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు హండ్రెడ్ అనేది ఎక్కువ పడుతుంది. ఓకే అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇది అండ్ ఇప్పుడు చూపిస్తాను మీకు. చూపించే వాటిలో గ్రీన్ అండ్ మెరూన్లో టూ మోడల్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి డబల్ హుక్ వస్తుంది, ఒకటి వచ్చి హుక్ ఏమీ ఉండదండి. ఇవి యాక్చువల్గా ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు తీసుకొచ్చామండి, మళ్ళీ ఇప్పుడే చాలామంది అడిగారు. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకుంటే దీని లెంత్ మనం ట్వంటీ ఇంచ్ వరకు చక్కగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. థ్రెడ్తోనే వస్తుంది. థ్రెడ్ చూసుకోండి, విత్ థ్రెడ్ చూపిస్తున్నాను, ఎందుకంటే హాఫ్ నెక్ ఏంటి బ్యాక్ వరకు థ్రెడ్ వేసుకున్నా చక్కగా ఇలా వస్తుంది, హాఫ్ నెక్ వరకు థ్రెడ్తో వేసుకుంటే. ఓకే, ఓన్లీ బీడ్స్ అంటే కనుక మనకి ఇంత చక్కగా చోకర్ లాగా వాడుకోవచ్చు. కొంచెం కింద కావాలన్నా కింద వరకు ఎయిటీన్ ఇంచ్ ట్వంటీ ఇంచ్ వరకు కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ టూ ఉన్నాయి కదా, సో ఇవి ఎలా వేసుకోవాలి అని అంటే ఇది ఉంటే చోకర్లా చక్కగా వేసుకోవచ్చు అండి. ఇలా డిటాచబుల్ పెండెంట్ ఉందనుకోండి, దీంట్లో కింద నుంచి వేసేసుకుని ఇలా వేసుకోవచ్చు. లేదు ఓన్లీ బీడ్స్ వేసుకున్న కిడ్స్కి కానీ కలర్ డిఫరెంట్ కలర్స్ తీసుకొని కిడ్స్కి నెక్ చుట్టూ పెట్టినా సరే చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే సో మీకు చూపిస్తున్నాను పెండెంట్ ఎట్లా వేసుకోవచ్చు ఇంత మందంగా. ఇలాంటి పెద్ద సైజ్ పెండెంట్స్కి ఈ మాత్రం బీడ్స్ ఒక ఎయిట్ లైన్స్ కరెక్ట్గా ఉంటుందండి. లేదంటే క్రిస్టల్స్ ఇలా హ్యాంగింగ్స్ ఉన్న వాటికి మోనాలిసా బీడ్స్ కూడా చక్కగా సెట్ అవుతుంది. ఓకేనా? ఇది ఇది ఏంటంటే ఈ ఓన్లీ సింగిల్గా అయినా వేసుకోవచ్చు నెక్కి, లేదంటే ఇలా డిటాచబుల్ హుక్ ఉన్న పెండెంట్ అయినా వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి డబల్ హుక్ వాడుకోవచ్చు అండి. సో ఇలా చ ఈజీ అనమాట, సింపుల్. చాలామందికి ఇలా చేంజ్ చేసుకోవాలని ఉంటుంది కదా, ఈజీగా పెట్టేసుకోవచ్చు. చిన్న మనం హుక్స్ రింగ్స్ కంటే కూడా ఇదైతే ఇలా సింపుల్గా వేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇలా చూపిస్తున్నాను, మీరు మీ దగ్గర ఏ పెండెంట్ ఉన్నా సరే మ్యాచ్ చేసుకోవచ్చు అండి. లుక్ వైజ్ కూడా ఒక హారం రెడీ అయిపోతుంది. హ్యాపీగా కలర్స్ ఉంటే కనుక మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి. ఒక త్రీ ఫోర్ కలర్స్ పెట్టేసుకుంటే అండ్ డిఫరెంట్ పెండెంట్స్కి కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా డబల్ హుక్కి వేసుకోవచ్చు. ఇది తీసుకుంటే రెండు రెండిటిగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎలా అంటే ఇప్పుడు ఈ పెండెంట్కి రెండు ఉన్నాయి, లేదంటే కొన్ని సింగిల్ హుక్ పెండెంట్స్ మీ దగ్గర ఉన్నాయనుకోండి, సో దానికి కూడా ఇలా రెండిటికి మీరు ఏది కావాలంటే అది ఈ రెండు ఈ ఫస్ట్ ఈ రెండు కనెక్ట్ చేసేసుకొని ఒక చైన్ లాగా చేసేసుకున్నాం అనుకోండి. ఈ రెండు కనెక్ట్ చేసుకొని ఒక చైన్లా మేక్ చేసేసుకొని ఇట్లా అన్నమాట. సో ఇలా సింగిల్ హుక్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇట్లా. సో మీకు ఇది రెండిటికి కూడా యూజ్ అవుతుంది. ఓకే, చూసారు కదా, ఇది విషయం. కలర్స్ చూపిస్తానండి, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. బీడ్స్ ఈ రెండు, ఒకవేళ ఇది ఒక గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ టో ఇది కావాలనంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, అంటే హుక్స్ లేకుండా. లేదు మాకు ఇలాగా డబల్ పెండెంట్కి కావాలి అని అనుకుంటే ఇలా తీసుకోండి. లిమిటెడే ఉన్నాయండి ప్రస్తుతానికి ఇప్పుడైతే. ఓకే, అండ్ మేకింగ్ అంతా ఉంటుంది కదా, సో నేను ఇప్పుడైతే చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఇది కావాలంటే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నీ ఒక maroon and green regular colours ఎక్కువ మూవ్ అయ్యే కలర్స్ కాబట్టి అవి ఎక్కువ తీసుకొచ్చాను. ఇది ఒకటి, ఇదేంటంటే మరీ డార్క్ మెరూన్ కాదండి. దీనికి దీనికి చూడండి, ఇది వచ్చి సింగిల్, హుక్ లేకుండా ఎయిట్ లైన్స్ అండి, చూసుకోవచ్చు. అన్నీ కూడా ఇలా చక్కగా బంచ్ లాగా వచ్చేసింది. దీంట్లో ఇప్పుడు లెంత్ అయితే లేదండి, ఓన్లీ ఇదే. చాలామంది ఒక థర్టీ ఇంచ్ అలా అడుగుతారు కదా, సో అవైతే లేవు. ఇవి కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది డబల్ హుక్ వచ్చి ఇది, సింగిల్ హుక్ ఇది. ఓకేనా? ఇవి ఇవి ఏది కావాలన్నా మార్క్ చేయండి, లేదు ఈ రెండు తీసుకున్నామన్నా ఇలా తీసుకోవచ్చు. Four ninety nine free shipping అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బ్లూ కూడా అవైలబుల్గా ఉందండి. బ్లూ ఓన్లీ డబుల్ హుక్ లేదు, డబుల్ హుక్ అయితే లేదు, ఓన్లీ ఇట్లా వచ్చేసింది మనకి, బాగుంటుంది. ఇది కావాలంటే ఇది తీసుకోండి. ఓకేనా? మార్క్ చేసేయండి. ఒకటే కలర్ రెండు తీసుకోవాలని అవసరం లేదండి, రెండు చూపిస్తున్నానని చెప్పి మళ్ళీ అనుకుంటారు. అండ్ బ్లాక్ ఎక్కువ కావాలి అనుకునే పీస్ బ్లాక్ కూడా ఉంది. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి, బ్లాక్ కావాలంటే బ్లాక్. ఓకేనా? ఇప్పటికి ఫోర్ కలర్స్ చూపించాము కదా, మీరు ఏది నచ్చితే అది తీసుకోండి. అండ్ పింక్ ఉందండి, పింక్ ఇదిగోండి, ఇది ఇది కావాలంటే ఇది ఇది తీసుకుంటే చెప్పాను కదా ఆల్రెడీ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. అన్నీ కూడా చూసుకోండి, ఎయిట్ లైన్స్ చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కావాలని అనుకుంటే. ఇదిగోండి, ఇట్లా మనం నెక్కి ఒక చోకర్లా చాలా బాగుంటుంది, సింపుల్ అనమాట. ఓన్లీ బీడ్స్ కిడ్స్కి ఇలా ఓన్లీ టైట్ నెక్ కూడా వేసేయచ్చు. కొంచెం ఇంతవరకు అయితే వస్తుందండి, హెల్దీ నెక్ వాళ్ళు కరెక్ట్గా కొంచెం కిందికి చాలా చక్కగా ఉంటుంది. పెండెంట్ కావాలంటే వేసుకోవచ్చు, ఇంకొంచెం కింద కావాలన్నా మనం థ్రెడ్ కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. థ్రెడ్ అటాచ్ చేసే వస్తుంది. చైన్స్తో అయితే లేదండి, because chain six months తర్వాత అలా కలర్ పోతుంది అనే దీంతో చాలామంది థ్రెడ్స్తో అడిగారు. సో నేను మళ్ళీ థ్రెడ్స్తోనే తెప్పించాను. మీకు ఏది కావాలని అంటే అది తీసుకోండి. ఓకేనా? ఇదైతే పింక్, ఇదిగోండి. ఓకే, బ్లూది అన్నీ వేసి చూపిస్తున్నా, చూసుకోవచ్చు. డబల్ హుక్ కావాలి అని అనుకునే వాళ్ళు డబల్ హుక్ సేమ్ లెంత్ వస్తుంది. పెండెంట్ మీరు ఏది కావాలని అంటే అది వేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇదైతే కొంచెం కిందకి వేసుకొని పెండెంట్ యూజ్ చేసుకునే దానికి ఇది చక్కగా యూస్ అవుతుందండి. ఇలా ఇది కలర్స్ అయితే ఇవేనండి, ఇవి రెగ్యులర్గా మూవ్ అయ్యావు కదా, సో ఇవే మనం తీసుకొచ్చాము. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. వీటితో పాటుగా నేను ఇంకొకటి కూడా యాడ్ చేసేసానండి. ఇది వచ్చేసి టూ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్ది. సో దీంట్లో ఇచ్చేసినాం, చాలా బాగుంటుంది. చాలా ఎక్కువ మనం సేల్ చేసిన పీస్ అనమాట. ఇలా క్రిస్టల్స్తో మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయి. ఇలా టూ లైన్స్ అండి, eighteen inch minimum eighteen inch అండి, ఎయిటీన్ ఇంచ్ అబోవ్ ఉంటుంది టోటల్ చూసుకుంటే. ఇలా సీజర్ బాల్ వచ్చి కింద ఇలా చైన్ లాగా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయండి. ఇదిగోండి, చాలా చాలా మంచి పీస్ ఇది. మనకి ఫోర్ నైంటీ నైన్ అంతవరకు మార్కెట్ ప్రైస్ ఉందండి. మ్యాక్స్ త్రీ ఫిఫ్టీ అబోనే ఉంటుంది, తెలుసు కదా అందరికీ. సో మిస్ చేసుకోవద్దు, కావాలి అని అనుకునే వాళ్ళు ఈ ఆఫర్లో అయితే తీసుకోవచ్చు. ఒక బీడ్స్ చేంజ్ చేసి తీసుకొని ఒక బ్లాక్ బీడ్స్ బుక్ చేసేసుకున్నారనుకోండి సెట్. సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి నక్షి బాల్తో ఇలా ప్లెయిన్ బ్లాక్ బీడ్స్లో ఇలా వస్తుందండి. చూడండి, నక్షి బాల్ వలన మనకి కాస్ట్ పడుతుంది త్రీ ఇలా వచ్చేసి ఎయిటీన్ ఇంచ్ లెంత్లో అయితే బ్లాక్ బీడ్స్ ఉంటాయండి. ఓకేనా? ఒకవేళ ఇది కావాలి అని అంటే ఇది యాడ్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కడ అండి, ఫ్యాన్సీ మోడల్ చూసుకోండి, ఇలా ఉంటుంది. ఓకేనా? ఓపెనబుల్ అనమాట. ఇక్కడ పీకాక్ వస్తుంది, ఇక్కడ చిన్న బాల్ లాగా. ఇదైతే టూ సిక్స్ అండి. సో టూ ఫోర్ అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అడ్జస్ట్ చేసుకుందాం అనుకున్నా చక్కగా తీసుకోవచ్చు. ఇలా ఇలా అవుతుందా? సో ఓపెన్ చేసి ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా అనమాట. ఓపెన్ చేసి టూ ఎయిట్ ట్వెల్వ్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. జెంట్స్ వేసుకోవచ్చు, లేడీస్ వేసుకోవచ్చు. ఎందుకంటే పీకాక్ బాలే కదా వచ్చింది. సో మీకు కావాలి అనుకునే వాళ్ళు దీంట్లో యాడ్ చేసుకుందామంటే చేసుకోండి. ఇదిగోండి, ఓకేనా? ఇలా అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇలా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది జస్ట్ శాంపిల్కి తీసుకొచ్చాను. ఇవేంటంటే ఇంతకుముందు మనకి మ్యాట్లో అలా వచ్చేవి కదండి, కొంచెం బడ్జెట్లో లాగా అండి. మీకు ఇక్కడ అంటే టూ హండ్రెడ్గా వస్తుంది అంతే ఈ పీస్. చూడండి, నేను శాంపిల్కి తీసుకొచ్చాను, ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే తీసుకొస్తాను. బీడ్స్ అయితే ఇలా వస్తాయండి. ఇవి ఓ రియల్ బీడ్స్ అయితే టూ హండ్రెడ్కి రావండి. నెక్ కిడ్స్కి వేసేద్దాం అలా అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఇదిగోండి, బ్యాక్ చైన్ వస్తుంది, గోల్డ్ లుక్ ఉంటుందండి, గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది, మ్యాట్ అయితే కాదు. ఇదిగోండి, ఇవి ఇవి స్టోన్ కాదండి. ఓకే, బట్ గోల్డ్ పాలిషింగ్ వేసి మనకి ప్రీమియం పాలిషే ఉంటుంది బెస్ట్ ప్రైస్లో. సో మాకు కావాలి ఇలా బడ్జెట్లో అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు అండి. మీకు ఈ ప్రైస్కి వర్త్ ఉంటుంది ఇది. ఓకేనా? మ్యాట్ పాలిషింగ్ కాకుండా గోల్డ్ పాలిషింగ్ ఇచ్చి ప్రీమియం పాలిషింగ్ ఇచ్చి మనకి బడ్జెట్లో ఇస్తున్నారనమాట. సో ఈ ఒక్క నక్షి అంతా బేర్ చేయలేము అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి, ఇలా వస్తుంది. జస్ట్ నేను శాంపిల్ అండి, ఎవరికైనా కావాలి కిడ్స్కి అలా వేసేద్దాము అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. లుక్ వైజ్ అయితే బాగుంది నిజంగా, ప్రైస్కి వర్త్ అని చెప్తున్నా నేను ఖచ్చితంగా. మీరు చూసే ఉంటారు కదా, ఈ సేమ్వి మనకి మ్యాట్లో వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అలా పడుతున్నాయి. సరే నేను చూద్దాము.
అందరూ నక్షి వాడే వాళ్ళు ఏమి ఉండరు కదా, సో ఎవరికైనా కావాలి అంటే తీసుకుంటారని తీసుకొచ్చానండి. సో ఎవరైనా అడిగితే మళ్ళీ తీసుకొద్దాం, బట్ ఇప్పుడైతే శాంపిల్ పీస్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేశాను. ఈ ఆఫర్లో వచ్చేసిందండి. ఒక బీడ్స్ ఒక నెక్ సెట్ తీసుకుంటే చాలా బెస్ట్ ప్రైస్ కదా, సో మిస్ చేసుకోవద్దు, చూసుకోండి, ఇక్కడే చూసుకోండి. ఇదిగోండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్రీమియం క్వాలిటీలో, ఇది కూడా ఫ్యాన్సీ మోడల్ అండి. మీనాకారి, ఇక్కడ కుందన్ వచ్చింది చూడండి. Back side silver foil close చేసి ఉంటుంది. మీకు మంచి ప్రైస్లో వస్తుంది. ఇదిగోండి, ఒకవేళ ఈ కడా కావాలి అని అనుకుంటే ఇది బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఇది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, సో ఎవరైనా వేసుకోవచ్చు. ఇట్లా ఉంటుంది. నచ్చిన వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ అయితే ఉంటుంది. ఇలా మీనాకారి వర్క్ వచ్చేసి కుందనండి. సో మిస్ చేసుకోవద్దు, కిడ్స్ నుంచి అందరికీ వేయచ్చు. సైజు స్కేల్తో చూపిస్తాను, మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను చూపించాను కదా, ఇప్పుడు ఇలా ప్రెస్ చేస్తే ఎలా అయిందో అట్లా. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకే, చూసుకోండి, దగ్గరగా అయితే చూపిస్తున్నా, చాలామంది దగ్గరగా చూపించాను అని అడుగుతున్నారు. ఇదిగోండి, ఇలా ఈ పాలిషింగ్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చాలామంది మాంగళ్యం చైన్ కావాలి అని అడుగుతుందండి. బ్లాక్ బీడ్స్ది ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది, ట్వంటీ ఫోర్ ఇంచెస్. ఓకే, ఇలా ఉంటుంది ప్యాటర్న్. గోల్డ్ బీడ్స్తో ఇలా కొంచెం డిఫరెన్స్ వచ్చినా సరే మ్యాక్స్ అన్నీ ఇలానే ఉంటాయండి. హాఫ్ ఇలా బీడ్స్తోని ఇలాగా ఓకే అనుకునే వాళ్ళు ఇది తీసుకోండి. మనకి విడిగా ఎక్కువ కాస్ట్ పడిపోతుంది కదా ఇలా మైక్రో ప్లేటింగ్ బీడ్స్తో ఇలా వస్తుందండి. మీ దగ్గర పెండెంట్ ఉందనుకోండి, అటాచ్ చేసుకోవడానికి అట్లా అడుగుతున్నారు. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇలా హుక్ వస్తుంది. త్రీ ఫోర్త్ వరకు మనకి ఇలా బీడ్స్ గోల్డ్ బీడ్స్తో వస్తుందండి ప్యాటర్న్. ఓకే, ఇక్కడ ఇలా హుక్ వస్తుంది, డబల్ లైన్లో వస్తుంది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. దాంతో పాటుగా ఇంకా ఇది కూడా తీసుకోవచ్చు మీరు. ఇలా లాంగ్లో కావాలి చూస్తున్న వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. త్రీ లైన్స్ కూడా ఉందండి. త్రీ లైన్స్ తీసుకుంటే ఒక ఫిఫ్టీ ఎక్స్ట్రా పడుతుంది మళ్ళీ. ఓకేనా, త్రీ లైన్స్ కావాలి అనుకునే వాళ్ళు త్రీ లైన్స్ అయినా పెడతాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, చిన్నగా విక్టోరియన్ క్యూ డాలర్ అండి. యాక్చువల్లీ మనకి కాస్ట్ పడుతుంది, ఇంకా సేల్ పీసెస్ అనమాట. సో మీ కావాలి అనుకునే వాళ్ళు ఫటాఫట్ బుక్ చేసుకోండి, ఇదే ఆఫర్లో వచ్చేస్తుంది మీకు. ఓకేనా.
స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో ఇలా గోల్డ్ బీడ్స్తో చక్కగా సింపుల్ చైన్ వచ్చేసి కింద విక్టోరియన్ డాలర్ అండి, బాగుంటుంది క్యూట్గా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఇయర్ రింగ్స్ అండి. ఎందుకు ఇవి కాస్ట్ పడతాయి అని అంటే కంప్లీట్ హ్యాండ్మేడ్ క్రిస్టల్ అండి. క్రిస్టల్తో హ్యాండ్మేడ్ చేస్తూ చేశారు. ఇదిగోండి చేత్తో చేసి చుట్టారు చూసారా. ఓకే, క్రిస్టల్తో ఇలాగా, అతుకులు కాదండి, స్టోన్ కూడా కాదు, క్రిస్టల్, కంప్లీట్ క్రిస్టల్ ఉంటుంది. ఇలా మనకి త్రీ స్టెప్స్లో వస్తాయి. ఓన్లీ బ్లాక్ అవైలబుల్గా ఉందండి. వీటితో పాటు బుక్ చేసుకోవచ్చు. లేదు సింగిల్గా కావాలి అని అనుకుంటే ఎవరికైనా two ninety nine free shipping అండి. ఇయర్ రింగ్స్ మాత్రమే ఇలా సింగిల్ పేర్ కావాలి అని అనుకునే వాళ్ళకి వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు, లేదంటే వాటితో పాటుగా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంకా మీడియం సైజ్లో ఉంటాయండి. ఇలా వస్తుంది మనకి. రీసేలర్స్ కూడా చక్కగా తీసుకోవచ్చు అండి. ఇలా స్ట్రిప్ వచ్చేస్తుంది. స్టోన్ అయితే తక్కువ పడుతుంది. ఇది క్రిస్టల్ అండి, మళ్ళీ చాలా ఎక్కువ సేల్ ఉంటుంది కదా. బ్లాక్ ఒకటి తెప్పించాను నేను. ఇంకా దీనికంటే పెద్ద సైజెస్ కూడా ఉన్నాయండి. అవి నెక్స్ట్ వేరే కలర్వి చూపిస్తాను. ఇవి అయితే మీకు ఈ ఆఫర్లోనే వచ్చేస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి. చక్కగా బ్లాక్ బీడ్స్ వాటికి మ్యాచింగ్ అనమాట. చాలా బాగుంటాయి, అఫీషియల్గా మంచి లుక్ ఉంటుంది. స్టోన్ కాదు కాబట్టి అండ్ that colour పో పోతుంది అనే ఇది ఉండదు కాబట్టి ఎన్నాళ్ళైనా యూజ్ చేసేసుకోవచ్చు. పుష్ బ్యాక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ జుమ్కాస్ అండి. ఇలా క్రిస్టల్ మేకింగ్తో చాలా బాగుంటుంది. బీడ్స్ అండి, క్రిస్టల్ లోపల ఉంది. ఇలా మల్టీ కలర్లో గోల్డ్ లుక్ అనమాట. Complete micro plating, daily wear చేసినా సరే మనకి సిక్స్ మంత్స్ ఈజీగా వస్తుంది. అప్పుడప్పుడు అయితే ఇయర్సే వచ్చేసిందండి. ఇలా సౌత్ స్క్రూలో వస్తాయి. గోల్డ్ గోల్డ్ వాటికి చక్కగా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. మీకు మంచిగా ఆఫర్లో వచ్చేస్తున్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇదిగోండి స్క్రూ ఇంత మందాన ఉంది. కిడ్స్కైనా అలా వాడుకుందాం అనుకునే వాళ్ళు చూసుకొని చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. మీకు మంచి ప్రైస్లో వస్తుంది. ఓకేనా. ఇదిగోండి లోపల కూడా ఇంకొక క్రిస్టల్ ఉంది హ్యాంగింగ్. మరీ పెద్ద సైజ్ కాదనమాట, మీడియం సైజ్లో బాగున్నాయి. ఓకేనా. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో డైమండ్ ఫినిషింగ్ అండి. చాలా బాగుంటుంది. డైమండ్లో ఉన్నట్టుగానే micro plating premium quality with push back వస్తుందండి. ఈ అదే ఆఫర్లో వస్తున్నాయి. ఇయర్ రింగ్స్ పెండెంట్ కలిపి మీకు చక్కగా వచ్చేస్తున్నాయండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది త్రీ నైంటీ నైన్ పీస్ అనమాట. దీంట్లో పెట్టేశాను. అండ్ బ్యాక్ పుషర్ కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉందో. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఏదైనా బ్లాక్ బీడ్స్ అట్లా అటాచ్ చేసుకోవచ్చు. స్పిన్నర్స్కి ఇలా అటాచ్ చేసుకున్నా బాగుంటుందండి. మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకుని వాట్సాప్ చేసేయండి. తక్కువ కలెక్షన్ చూపిస్తున్నాను అండి, కొంచెం లాంగ్ వీడియోస్ అండి ఎక్కువ చూపిస్తాను ముందు ముందు.
కొంచెం ఇదంతా సెట్ అయిన తర్వాత. ఓకేనా? ఇదండి ఇవాళ కలెక్షన్. ఇప్పుడు నేను గివ్ అవే తీసేస్తాను. వాళ్ళైతే ఇమ్మీడియట్ మెసేజ్ చేయాలండి దయచేసి, ఎందుకే ముందే మీకు అప్డేట్ వస్తుంది కదా నోటిఫికేషన్. సో అన్నీ ఉన్న వాళ్ళు కమ్ త్రూ కమెంట్ పిక్కర్ తీస్తాను, రెడీగా ఉండండి. ఓకేనా? ఇదిగోండి, ఇది గివ్ అవే. టూ లైన్స్లో ఇలాగా వచ్చేస్తుంది, ఎయిటీన్ ఇంచ్ లెంత్లో సింపుల్గా ఉంటుందండి లక్ష్మీ అమ్మవారితో. ఓకేనా? ఇది give away. Give away photo తీసుకోండి, వచ్చిన వాళ్ళు ఇమీడియట్ మెసేజ్ చేసేయండి. ఇదండి గివ్ అవే వచ్చేసి ఈ వీడియోకి ఓన్లీ ఫార్టీ లైక్స్ వచ్చాయండి. ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ వస్తాయని నెక్స్ట్ వీడియోలో తీస్తాను. ఓకే, ఈ వీడియోకి అయితే ఇవాళ తీస్తున్నాను, జస్ట్ సపోర్ట్ చేసిన వాళ్ళకండి. ఓకేనా? Copy link. Only thirteen comments అండి. దయచేసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి, ట్రై చేయండి. ఓకేనా? చూద్దాం. ఏ పూరి పద్మావతి గారు థర్టీ ఫోర్ లైక్ అని పెట్టారండి. కంగ్రాట్స్ అండి. చెప్పాను కదా, అన్నీ పెట్టుకుని ఇమీడియట్గా అయితే మెసేజ్ చేయాల్సి ఉంటుందండి హాఫ్ అన్ అవర్ లోపు. ఓకేనా? అప్పుడే మీకు రెస్పాన్స్ వస్తుంది. Thank you so much for watching అండి అందరికీ కూడా, అండ్ మీకు కూడా వన్స్ అగైన్ కంగ్రాట్స్ అండి పద్మావతి గారు. బాయ్.